Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో బేకరీ స్టైల్ బన్ ఈజీగా పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకోండి. దాంట్లోకి గోరువెచ్చని పాలను అయితే యాడ్ చేసుకోండి. పాలు లేకపోతే నీళ్ళని కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. అలాగే గోరువెచ్చని పాలలోకి షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేను త్రీ టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు బన్ ఎంత స్వీట్గా ఉండాలి అనే దాన్ని బట్టి షుగర్ లెవెల్ అనేది అడ్జస్ట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఈస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈస్ట్ సూపర్ మార్కెట్లో బయట కూడా దొరుకుతుంది మనకి. ఈస్ట్ అనేది బన్ ప్రిపరేషన్లో చాలా ఇంపార్టెంట్. ఈస్ట్ అనేదాన్ని ఇప్పుడు కలిసేలా బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇక్కడ చూపించిన విధంగా అయితే ఇలా ఒక స్పూన్తో అయితే కలుపుకోండి. కలుపుకొని పక్కకి పెట్టుకోండి. లిడ్ ఏదైనా దాని మీద ప్లేస్ చేసి ఈస్ట్ అనేదాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని అయితే తీసుకోవాలి. నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను కాబట్టి కొంచెమే తీసుకున్నాను. టెన్ మినిట్స్ అయిన తర్వాత ఈస్ట్ చూసారు కదా ఎలా పొంగిందో, ఇలా పొంగే వరకు పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఈస్ట్ని మైదాలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడానికి తడి సరిపోకపోతే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోండి. పిండి అనే దాన్ని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, చేతులకి స్టిక్కీ స్టిక్కీగా ఉంది. దాన్ని పర్ఫెక్ట్గా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర వెన్నున్న దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే నేను సాల్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. మీరు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. బాగా కలుపుకోవాలి. మనం ఈ డోని ఎంత బాగా కలిపితే బన్ అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా మొత్తం సెట్ చేసి పక్కన పెట్టుకోండి ఒక టెన్ మినిట్స్ వరకు. బన్ అనేది పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ డోని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత పిండి అయితే ఎలా అయిందో. ఇప్పుడు దాన్ని బాగా కలుపుకోవాలి. అలాగే చాపింగ్ బోర్డ్ మీదకి నేను ఇలా మైదా పిండిని వేసుకొని పిండిని ఇలా అనుకోవాలి.
పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి బన్ అనేది అంత బాగా వస్తుంది. పిండి కలుపుకోవడంలోనే బన్ పొంగడం అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా అయితే నేను బాగా కలుపుకున్నాను. చేతికి అంటుకున్నట్టు ఉంటుంది. అది చాలా సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఆ పిండిని అలా కలుపుకుంటూనే ఉండాలి. తర్వాత ఇలా మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు బన్ అయితే తీసుకొని చూసారు కదా నేను ఎలా చేశానో ఆ విధంగా షేప్ తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర అయితే తీసుకొని దానికి నూనె అయితే అప్లై చేసుకున్నాను. బన్నుని పెట్టేటప్పుడు కానీ ఆ షేప్ తీసుకొచ్చేటప్పుడు కానీ ఎక్కువ వత్తకుండా చూసుకోండి, అప్పుడే బన్ బాగా పొంగుతుంది. అలాగే ఆయిల్ కూడా అప్లై చేసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. నా దగ్గర సిలికాన్ బ్రష్ లేదు కాబట్టి నేను చేత్తో అయితే ఆయిల్ని అప్లై చేసుకుంటున్నాను. ఆయిల్ని అప్లై చేసేటప్పుడు కూడా బన్ని ఎక్కువ వత్తకూడదు, చాలా స్మూత్గా హ్యాండిల్ చేయాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక బాండీ అయితే తీసుకొని దాంట్లోకి ఇలా ఒక స్టాండ్ అయితే పెట్టుకోండి. నేను కుక్కర్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే అదైతే మందంగా ఉంటుంది కాబట్టి. మందంగా ఉండే బండి ఏదైనా తీసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ప్రీహీట్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ప్రీహీట్ చేసిన తర్వాత నేను ఆ స్టాండ్ మీదకి ఆ ఇడ్లీ పాత్రను అయితే పెట్టేసుకుంటున్నాను. మీ దగ్గర ఓవెన్ ఉంటే ఓవెన్లో అయినా చేసుకోవచ్చు. చూసారు కదా, పెట్టేసుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. బేకింగ్కి కొంచెం టైం అయితే తీసుకుంటుంది. మధ్య మధ్యలో మీరు ఓపెన్ చేసి చూసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో చూసారు కదా ఎలా పగుళ్ళు అయితే వచ్చాయో. ఈ స్టేజ్లో ఆయిల్ని అయితే అప్లై చేసుకోండి. ఆయిల్ని అప్లై చేసుకోవడం వల్ల పైన కలర్ అయితే చాలా మంచిగా వస్తుంది. అలాగే బన్ అనేది పగలకుండా ఉంటుంది. మధ్య మధ్యలో తీసుకుంటూ చూ చూస్తూ ఉండాలి బన్స్ అనేవి మాడిపోకుండా. అలాగే ఆయిల్ అనేదాన్ని ఫ్రీక్వెంట్గా అప్లై చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ అంతా చేసుకోండి. చూసారు కదా, బన్స్ అయితే నాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఈ కలర్లో బేక్ అవ్వడానికి. ఇప్పుడు వాటిని బయటకు తీసుకున్నాను. కొంచెం చల్లగా అయిన తర్వాత కలర్ అనేది ఇంకా బ్రైట్గా అయిపోయింది.
బన్స్ అనేవి చాలా స్మూత్గా వచ్చాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఏదేమైనా ఇంట్లో చేసుకున్న ఏ ఐటమ్ అయినా సరే మనకి చాలా బాగా నచ్చుతుంది కదా. బేకరీలో తెచ్చుకున్న దానికంటే ఈ బన్ టేస్ట్ అయితే చాలా బాగుంది. చూసారు కదా, బన్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. Thanks for watching. Please do subscribe.